హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరిది ఈరోజు నైట్ సండే స్పెషల్ డిన్నర్ అయి ఉంటుందని అనుకుంటా ఉన్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసినాను ఫ్రెండ్. నాది కాని దానికోసం నేను ఎప్పుడూ ఆశించను. నాదైతే నేను ఎప్పుడూ వదులుకోను. ఒకరితో నన్ను నేను పోల్చుకోను. ఒకరికి నచ్చినట్టు నేను ఉండను. ఒకరి కోసం నన్ను నేను మార్చుకోను. నేను ఎప్పుడూ నాలాగే ఉంటా friend. Please like, share and subscribe చేసేయండి ఫ్రెండ్. అంతే కదా ఫ్రెండ్, ఎవరి కోసమో మనం బతకలేం కదా ఫ్రెండ్. ఈరోజు మనకు సమస్య వచ్చిందంటే పక్కింటి వాడు ఏమనుకుంటాడో, ఎదురింటి వాడు ఏమనుకుంటాడో, చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అని బతికేస్తూ ఉంటే మనకు సమస్య అంటే ఎవడు రూపాయి చేతిలో పెట్టి ఆదరించేవాడు ఎవడు ఉండడు. మళ్ళా మనల్ని చూసి నవ్వుకుంటూ ఉండే వాళ్ళే మన చుట్టూ సమాజంలో ఉంటారు ఫ్రెండ్. ఎవరి కోసమో మనం మనల్ని మనం ఎందుకు ఫ్రెండ్ మార్చుకోవాలి? మనం మనలాగే జీవించాలి, మనం మనలాగే బతకాలి ఫ్రెండ్. మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం మనం ఎప్పటికీ బ్రతకాలంటే కుదరదు friend. Please like, share and subscribe.